లాక్ డౌన్ వ్యాపారి. రాజమండ్రి దగ్గర కడియం గ్రామం ఉంది. ఆ గ్రామంలో రోడ్డు పక్కన నారాయణ కూరగాయల వ్యాపారం చేసేవాడు. కాయగూరలు న్యాయంగా అమ్మేవాడు. నారాయణ కొడుకు రాజారావు తండ్రికి ఏ సాయం చేయకుండా ముగ్గురు చెడు స్నేహితులతో పగలు రాత్రి తేడా లేకుండా అచ్చేసిన ఆబోతులాగా తిరిగేవాడు. వ్యసనాలకు బానిసై జూదం ఆడడం, మందు తాగడం, కోడి పందాలకు వెళ్ళడం రాజారావు దినచర్య. ఉదయం రాజారావు తండ్రి దగ్గరకు వచ్చి 1000 రూపాయలు అడుగుతాడు. తండ్రి కొడుకుతో
తల్లిలేని బిడ్డవని గారం చేసి పెంచాను. నువ్వు ఇలా గాలికి తిరిగితే ఏ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయరు. నీకు పెళ్లి కాదు. నా మాట విని చెడు స్నేహాలు మాను. నువ్వు వాళ్ళ అవసరాలు తీరుస్తున్నావు కాబట్టి బెల్లం దగ్గర ఈగల్లా నీ చుట్టూరు తిరుగుతున్నారు. నీ సాయం పొందుతారు కానీ నీకు ఆపద వస్తే ఎవరూ సాయం చేయరు. నేను ముసలివాడిని అవుతున్నా, వ్యాపారం చేయలేకపోతున్నా. నువ్వు నాకు ఏకైక కొడుకువి. నీ గురించే నా బెంగ. నేను లేకపోతే ఏమైపోతావా అని. ఇకనైనా గాలి తిరుగుళ్ళు తిరగకు. తాళాలు ఇస్తాను. దుకాణంలోకి వెళ్ళి వ్యాపారం చేసుకో, బాగుంటుంది.
మనకు సొంత ఇల్లు ఉంది నాన్న. నువ్వు కష్టపడి వ్యాపారం చేస్తున్నావు. నన్ను సుఖంగా ఉండనివ్వు. ఈ వ్యాపారాలు నా తలపై పెట్టకు.
అని వెళ్ళిపోతాడు. ఒకరోజు రాజారావు తన స్నేహితులతో కలిసి ఒక స్కూల్ ఆవరణలో పేకాడతాడు. పోలీసులు జీప్పై వస్తారు. వీళ్ళ నలుగురిని పట్టుకుని అపరాధ రోసము తీసుకుంటారు. ఇన్స్పెక్టర్ గారు
నువ్వు కూరగాయల వ్యాపారి నారాయణ కొడుకువేగా? మీ నాన్న చాలా మంచివాడు. కొబ్బరి చెట్టుకి ఈతకాయలు కాసినట్టు నీకు ఈ పాడు బుద్ధులేంటి? అసలే COVID-19 ప్రపంచమంతా వ్యాపించి మరణ మృదంగం చేయిస్తుంది. కరోనా వైరస్ బాగా వ్యాపించి ప్రాణాలు తీస్తుంది, తెలుసు కదా. గవర్నమెంటు లాక్డౌన్ పెట్టింది. ఎవరికి వాళ్ళు ఇళ్లల్లోనే ఉండాలి. అనవసరంగా రోడ్డుపైకి తిరగకూడదు. ఇంటికి దిష్టి గుమ్మడికాయ కట్టినట్టు ఆ చూపేమిటి? మరోసారి పేకాడడం చూస్తే మిమ్మల్ని శ్రీకృష్ణదేవరాయ జన్మస్థానానికి పంపేస్తాను. జాగ్రత్తగా వెళ్ళిపోండి.
అంటాడు.
స్నేహితుడు సలీం,
రాజారావ్, మన డబ్బులన్నీ పోలీసులు పట్టుకెళ్ళిపోయారు. ఇప్పుడెలా?
సలీం, బాధపడకరా, నా దగ్గర మంచి ఐడియా ఉంది. పోయిన డబ్బు ఒక వారంలో సంపాదిస్తాను. సంపాదించాక మనం హాయిగా సంతోషంగా దావత్ చేసుకోవచ్చు, జబర్దస్త్గా పేకాట ఆడుకోవచ్చు. సమాజంలో గౌరవం పెరగాలన్నా అన్ని రోగాలు నివారణకు సంజీవని డబ్బు మాత్రమేరా.
ఒకరోజు రాజారావు తిన్నగా తండ్రి దగ్గరకు వెళ్ళి
తాళాలు ఇవ్వు నాన్న, నేను వ్యాపారం చేస్తాను.
అంటాడు.
బిడ్డా, న్యాయంగా వ్యాపారం చెయ్యి. అధిక డబ్బులు సంపాదించాలని అత్యాశ పడకు. కేజీకి 2 రూపాయల నుండి 5 రూపాయల వరకు లాభానికి అమ్ము చాలు. అధిక ధరలకు అమ్మకు. కొండ నాలుకకి మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది నువ్వు అధిక ధరకు అమ్మితే.
రాజారావు దుకాణం ముందు సామాజిక దూరం నిమిత్తం చక్రాలు గీస్తాడు. దుకాణానికి వచ్చేవారు క్యూలైన్ పాటిస్తూ కాయగూరలు కొనుక్కుంటారు. కమలమ్మ కాయగూరలు తీసుకుని 500 రూపాయలు ఇస్తే రాజారావు తిరిగి 50 రూపాయలు ఇస్తాడు. కమలమ్మ అడుగుతుంది.
రేట్లు ఎలా వేశావు?
కేజీ బంగాళదుంప 100 రూపాయలు, కేజీ టమాటాలు 100 రూపాయలు, ఉల్లిపాయలు 2 కేజీలు 200 రూపాయలు, అల్లం పావు కేజీ 50 రూపాయలు, మొత్తం 450 రూపాయలు. 50 రూపాయలు తిరిగి ఇచ్చేశాను, లెక్క సరిపోయింది. వెళ్ళిపో, బేరాలు వస్తున్నాయి.
లాక్డౌన్ మనుషులకు కానీ కాయగూరలకు కాదు కదా. మూలిగే నడ్డి మీద తాటికాయ పడ్డట్టు ఇంత రేట్లకు అమ్మితే ఎలా?
మరలా దుకాణానికి సీతమ్మ వస్తుంది. కాయగూరలు చూపుతూ ధరలు అడుగుతుంది.
ఏమ్మా, కొనే బేరమేనా?
ధరలు పెంచేసి అమ్ముతున్నావు. ఇది న్యాయంగా లేదు.
చాలా గొప్పగా చెప్పావు. దేవుడు ఎవరికైనా కనిపించాడా చెప్పు? దేవుడు లేడు, రాడు. అసలే కరోనా వైరస్, వ్యాపారాలు లేక మేమంతా నష్టపోతున్నాం. పైగా లాక్డౌన్ ఆంక్షలు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు వ్యాపారం చేయాలి. ఎంత వ్యాపారం జరుగుతుంది చెప్పమ్మా. పైగా ఈ లాక్డౌన్ కారణంగా లారీలు తిరుగుతా లేదు. మరి ట్రాన్స్పోర్ట్ ఎలా జరుగుతుంది చెప్పు.
తర్వాత కాయగూరలు కొనడానికి గణేష్ వస్తాడు.
రాజారావు, బంగాళదుంపలు చాలా బాగున్నాయి. ఎక్కడి నుండి తెప్పించావు?
వీటిని హైదరాబాద్ నుండి తెప్పించాను.
ఈ దొండకాయలు ఎక్కడి నుంచి తెప్పించావు?
వీటిని నల్లజర్ల నుండి తెప్పించాను.
ఈ వంకాయలు బాగున్నాయి. ఎక్కడి నుంచి తెప్పించావు?
వీటిని దొమ్మేరు నుండి తెప్పించాను.
టమాటాలు చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచి తెప్పించావు?
వీటిని రాజమండ్రి నుండి తెప్పించాను.
లాక్డౌన్ అయినా కూరగాయలు బాగానే తీసుకువచ్చి వ్యాపారం చేస్తున్నావు. ఒక పని చేయి రాజారావు, బంగాళదుంప, వంకాయలు, దొండకాయలు, టమాటాలు, క్యారెట్లు, బీట్రూట్లు, ఉల్లి, అల్లం, పచ్చిమిర్చి అన్నీ కలిపి 2 కేజీలు ఇవ్వు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కపెట్టుకోవాలి.
రాజారావు దగ్గరకు ప్రసాద్ మాస్టర్ వస్తారు.
రాజారావు, కరోనా వైరస్ కదా, మాస్క్ పట్టుకుని వచ్చాను. సామాజిక దూరం కూడా పాటిస్తున్నాను. అసలు ఈ మహమ్మారి కరోనా భయం ఒకటే. ఇదిగో సంచి, ఇందులో డబ్బులు సీటు ఉంది. సీటు ప్రకారం కూరగాయలు సంచులు వేసేసి డబ్బులు ఇసిరి తీసుకుంటున్నాం.
రాజారావు
ప్రసాద్ మాస్టారు, మీరు 2000 ఇచ్చారు, 1500 అయింది. ఇదిగో 500 రూపాయలు తీసుకోండి.
అని విసరగా కాకి వచ్చి ఆ కాగితం పట్టుకుని పారిపోతుంది.
ఓలమ్మో ఓలమ్మో, నా డబ్బులు నా డబ్బులు కాకెత్తిపోయినది కదా.
ప్రసాద్ మాస్టారు నా డబ్బులని కాకి వెనకాల పరిగెడతాడు. అక్కడికి ఎంఆర్ఓ గారు, కానిస్టేబుల్సు మారువేషంలో వస్తారు. ఎంఆర్ఓ గారు ధరలు అడిగితే రాజారావు చాలా ఎక్కువ చెప్తాడు.
కానిస్టేబుల్స్, ఈ రాజారాంని అరెస్ట్ చేయండి. ప్రభుత్వం నిర్ణయించిన ధరలు కాకుండా లాభం కోసం అధిక ధరలకు అమ్మి ప్రజలను మోసం చేస్తున్నాడు. నీకు 10,000 జరిమానా విధిస్తున్నాం. కోర్టుకు తీసుకెళ్ళండి, కేసు రాయండి.
అని చెప్తారు. అత్యాశ దుఃఖానికి కారణం అవుతుంది.